అందరికీ నమస్కారం. తులారాశి వారికి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో జరిగేది ఇదే, నక్కతోక తొక్కినట్లే. తప్పకుండా ఈరోజు ఈ వీడియోలో తులారాశి వారికి ముందు ఈ మూడు రోజుల్లో ఏం జరగబోతుంది, వారికి రాబోతున్నటువంటి అదృష్టాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వారి యొక్క దిన ఫలితాల గురించి ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. మరి అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి తులారాశి వారికి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో వారికి ఏ అదృష్టాలు రాబోతున్నాయి, అలాగే వారు ఎటువంటి శుభవార్తలను వినబోతున్నారో ఇప్పుడు మనమైతే ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అయితే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా పూర్తిగా వినండి, అప్పుడే మీకు ఏం చెబుతున్నాం అనేది అర్థమవుతుంది. మరి తులారాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులారాశి వారు చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారండి. అలాగే వీరికి ఎటువంటి సమస్యలు ఎదురైనా కానీ, అంటే వీరికి చిన్న వయసు నుండే చాలా ఎక్కువగా ప్రతి ఒక్కటి కూడా సమస్యల మీద సమస్యలు ఎదురవుతూ కుటుంబం యొక్క బరువు బాధ్యతలన్నీ కూడా వీరి మీద పడటం వలన డబ్బు యొక్క విలువ ఏంటో, మనుషుల యొక్క విలువ ఏంటో, సమాజంలో గౌరవం ఎలా సంపాదించుకోవాలంటే ఏమిటో, ఏం చేయాలో ఇదంతా కూడా పూర్తిగా వారికి అనుభవం అనేది చిన్న వయసు నుండే వచ్చేసిందని చెప్పాలి. అయితే అంతేకాకుండా చిన్న వయసులోనే కుటుంబ భారాన్ని, ఇక ఎవరికీ కూడా అంటే ఎవరికీ కూడా ఎలాంటి హాని చేయనటువంటి మనస్తత్వాన్ని, సమాజంలో ఒక మంచి పేరును తెచ్చుకున్నారు ఈ యొక్క తులారాశి వారు. చాలా ధైర్యవంతులు. ఇక అంతేకాకుండా ఎంత కష్టం వచ్చినా కానీ, ఎన్ని అంటే ఎన్ని బాధలు వచ్చినా కానీ ఎక్కడా కూడా అధైర్యపడరు. బరువు బాధ్యతలు అనేవి కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి తులారాశి వారికి. అలానే వీరి మీద బరువు బాధ్యత పడినట్లుగా కుటుంబ భారాన్ని కూడా అతి కష్టం మీద ఎక్కడా కూడా ఎవరికీ కూడా తల వంచకుండా నలుగురిలోనూ మంచి పేరును పొందాలనేటటువంటి ఉద్దేశంతో వీరైతే ఎప్పుడూ కూడా ఎన్ని సమస్యలు ఎన్ని బాధలు ఉన్నా కూడా పాపం ఎప్పుడూ కూడా తులారాశి వారండి ఎవరికీ కూడా తల వంచకుండా వారికి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా అధిగమిస్తూ ఉన్నారు. అలాగే ఎవరన్నా కానీ వీరిని ఏదన్నా ఒక మాట అన్నారే అనుకోండి, వారిని ఏ విధంగా కూడా అంటే శత్రుత్వం లేకుండా ప్రతి ఒక్కరిని కూడా ప్రేమానురాగాలతో దగ్గరకు తీస్తారు. అలాగే వీరిని ఆల్రెడీ దెబ్బతీసి కొంతమంది అంటే చాలా బాగా హక్కును చేర్చుకున్న వారు కూడా దెబ్బతీస్తున్నారు. ఆ శత్రువును ఎలా దెబ్బతీయాలో వీరికి బాగా తెలిసి ఉంటుంది. కానీ తులారాశి వారు వారిని ఎక్కడా కూడా ఇబ్బంది అయితే పెట్టరండి. వారి యొక్క పనుల్లో వాళ్ళు ఎప్పుడూ కూడా బిజీగా ఉంటారు. ఇక ఎవరిని కూడా ఎలాగ బాధ పెట్టాలనేటటువంటి ఆలోచనలు అస్సలు రావు. అలాగే వీరు అప్పు చేస్తే ఏదైనా కానీ ఒక పని అంటే ఏదైనా ఒక పని మీద అప్పు చేస్తే దానికి ఆ అప్పు మీద అప్పు ఎక్కువగా అంటే ఇప్పటి వరకు కూడా చేసినటువంటి అప్పులన్నీ కూడా తీర్చలేక వడ్డీలు కట్టుకునేటటువంటి పనిలో ఎక్కువగా పాపం బాధపడుతూ ఉన్నారండి. వీరి వల్ల కాస్త ఆ అప్పుగా తీసుకున్న వారు కూడా ఏంటంటే వీరిని కాస్త ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది వీరికి. స్ట్రెస్ ఏదైతే ఉందో ఆ స్ట్రెస్ అనేది ఒత్తిడి అనేది కొంచెం తగ్గించుకుంటే మాత్రం మీరు హాయిగా అంటే నిద్ర కూడా పోవచ్చండి. అనారోగ్య సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. పూర్తిగా మీరు ఎప్పుడైతే స్ట్రెస్ తగ్గించుకుంటారో అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఆ అనారోగ్య సమస్యలు తొలగిపోవాలంటే మీరు ఆవును పూజించుకోండి. అలాగే గోమాతను పూజించుకుంటూ ఉండడం వల్ల మీకు చాలా బాగుంటుంది. అయితే ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య తప్పకుండా ఉంటుంది. ఆ సమస్యలను పూర్తిగా అంటే ఆ పూర్తిగా ముగించుకోవడం అనేది ఎవరికీ కూడా ఉండదు. కాబట్టి కొన్ని సమస్యల నుంచి బయటపడటం కోసం మనం ఏదో ఒక చిన్న చిన్న పరిహారాలు అయితే చేసుకుంటూ ఉండాలి. దానికి తగినటువంటి పరిహారాలు చేసుకోవడం వలన బాగుంటుంది. కాబట్టి ఆవును ఎక్కువగా పూజించడం వలన ఆవు యొక్క వెనుక భాగాన్ని మీరు పూజిస్తూ తాకడం వలన ఎక్కువగా మీకు మంచి ఫలితాలు అనేవి అయితే ఉంటాయండి. ఇక ముఖ్యంగా కష్టాల నుంచి బయటపడాలంటే మాత్రం ఆవుకి బెల్లంతో కూడినటువంటి ఆహార పదార్థాలు అంటే బియ్యం బియ్యం పిండిని బెల్లాన్ని కలిపి పెట్టడం వలన, లేదంటే పెసలను బెల్లాన్ని కలిపి పెట్టడం వలన ఇలా ఏ ఒకటి ఆవులు తింటూ ఉంటాయి కదా, అలా బెల్లంతో కూడినటువంటి ఆహార పదార్థాలను ఆవుకు కనుక తినిపించినట్లయితే మీ యొక్క సమస్యలన్నీ కూడా పూర్తిగా పోతాయన్నమాట. ఇలా రోజు ఏదో ఒకటి అంటే ఏం చేయాలి, ఏం చేయని అవసరం లేదండి. నెలలో ఒకటి రెండు సార్లు చేసుకుంటే మీ సుడి తిరిగిపోతుందని అర్థం అనమాట. ఇక ఒకవేళ పల్లెటూరులో ఉండేవారైతే మాత్రం ఆవులు చక్కగా ఇళ్ళ వెంబడి వస్తూ ఉంటాయి కదండి. అటువంటి వారు ఏం చేస్తారంటే కనుక అరటికాయలు కానీ, లేదంటే ఆకుకూరలు కానీ, టమాటాలు, క్యారెట్లు కానీ, వంకాయలు కానీ, ఇలా బియ్యం పిండి బెల్లాన్ని కానీ ఇలా ఏవో ఒకటి మీరైతే మీ స్థాయికి వచ్చి తగిన విధంగా ఇంటికి వచ్చినప్పుడు పెట్టుకున్నా కూడా సరిపోతుందన్నమాట. దీనివలన మీరు చేస్తున్నటువంటి పనుల్లో మీకు పూర్తిగా లాభం అనేది కలుగుతుంది. ఒకవేళ వ్యాపార పరంగా ఏదైనా కానీ నష్టాలు వస్తున్నాయనుకోండి, ఆ నష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి చక్కగా మీకు వ్యాపారం అనేది కూడా లాభాల వెంటపడి సాగుతుంది. మీ మనసుకు కూడా చక్కగా ప్రశాంతత ఏర్పడుతుంది. ఇక మీరు పడుతున్నటువంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యల నుండి మీరు బయటపడేందుకు కూడా చక్కగా మీకైతే ఈ పరిహారాలు ఉపయోగపడతాయండి. తులారాశి వారికి ఆవుకి ఆహార పదార్థాలను కనుక పెట్టుకున్నట్లయితే, ఆవు వెనక భాగాన్ని తాకి నమస్కరించుకున్నట్లయితే మీరు ఎన్నో మంచి ఫలితాలను అయితే పొందవచ్చు. అలాగే శుభ ఫలితాలు కూడా మీకు తప్పకుండా వస్తాయి. ఇక ఇరవై నాలుగో తారీఖు ముఖ్యంగా సోమవారం రోజున, ఈ సోమవారం రోజున కనుక మీరు ఏ విధంగా ఉంటుందంటే కొంచెం బాధగా ఉంటారండి ఈరోజు. ఎందుకంటే వీరికి కాస్త బాగా క్లోజ్ అయిన వారు, వీరికి బాగా ఇష్టమైన వారు దూరం అవుతారనమాట. కాబట్టి అలా దూరం అయినప్పుడు వీరికి కాస్త మనసు బాధగా ఉంటుంది. వీరి నుంచి కొంచెం వేరే ఊరు వెళ్ళడం కానీ, లేదంటే అదర్ స్టేట్స్కి వెళ్ళడం కానీ అలా జరుగుతూ, ఏదైనా కానీ జాబ్ పరంగా స్టేట్స్కి ఇతర దేశాల్లో స్థిరపడడం కోసం వెళ్ళే వెళ్తూ ఉంటారు. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇక వీరికి నచ్చిన వారు దూరం అవ్వడం వలన వీరు కాస్త ఏంటంటే మనసును కాస్త బాధ పెట్టుకోవడం జరుగుతుంది, డిప్రెషన్లోకి వెళ్తారనమాట. ఎంత బాధగా ఉన్నప్పటికీ అండి ఇరవై నాలుగో తారీఖున మీరు సోమవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎన్నో పనులతో బాగా బిజీగా ఉంటారనమాట. కాబట్టి వీరు ఇక ఎంత బిజీగా ఉన్నప్పటికీ పిల్లల పరంగా చాలా బాగుంటుందండి. ఇరవై నాలుగో తారీఖు భార్యాభర్తల మధ్య చాలా అనుకూలంగా ఉంటుంది. అదృష్టం వరించేటటువంటి అవకాశం అనేది బాగా కనిపిస్తుంది సోమవారం రోజున. ఒక స్త్రీ కారణంగా, ఇక్కడ స్త్రీ అంటే భార్య వల్ల కానివ్వండి, లేదంటే తల్లి వలన కానివ్వండి, లేదంటే అక్క చెల్లి లేదా వీరి వలన కానివ్వండి, లేదంటే కూతురు వల్ల కానివ్వండి, మీకైతే ఏదో ఒక మంచి శుభవార్త లేదంటే ఎక్కువగా ధనం వచ్చేటటువంటి అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. అందుకే మీ ఇంటి అంటే ధనద్వారాలు తెరుచుకున్నాయనే చెప్పుకోవాలి. కాబట్టి ఒక స్త్రీ కారణంగా మీకు ధనం దూసుకొచ్చేటటువంటి అవకాశం అయితే బాగా కనిపిస్తుంది. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ మూడు రోజులు కూడా బాగుంటుంది. వీరికి సోమవారం రోజు చాలా అనుకూలంగా ఉంటుందనే చెప్పుకోవాలి. ఇక కొన్ని పనులు అనేవి పెండింగ్ పడేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. ఇక సాయంత్రానికి వీరు ఆ యొక్క పెండింగ్ వర్క్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. దీనివలన కొంచెం సరిగ్గా వీరికి నిద్ర కూడా పట్టకపోవడం జరుగుతుంది. కాబట్టి దూరమైనటువంటి వ్యక్తుల గురించి ఆలోచించి కొంచెం కంటతడి పెట్టడం ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. ఓవరాల్గా అయితే పెద్దగా ఇబ్బందులు పెట్టేటటువంటి సమస్యలు అయితే ఏమీ లేవండి. ముఖ్యంగా ఇరవై నాలుగో తారీఖు అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది, ఆనందంగా గడిచిపోతుంది. ఇక ఇరవై ఐదవ తారీఖు మంగళవారం విషయానికి వస్తే కనుక ఉదయం నుంచి పన్నెండు గంటల వరకు అంతా బాగుంటుందండి. కాకపోతే ఇక ఇరుగు పొరుగు వారితో మాత్రం కొన్ని చిన్న చిన్న విభేదాలు వచ్చేటటువంటి అవకాశాలు అయితే వీరికి కనిపిస్తున్నాయి. ఆ కారణంగా మనసుకు నొప్పించే మాటలు పడటం ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. అలాగే తులారాశి వారు తప్పకుండా మేమేంటో నిరూపించుకోవాలి, మేమంటే ఏంటో తెలియాలి అని అంటే ఏదో ఒక అంటే మా స్టేటస్ ఏంటో మేము నిరూపించుకోవాలి, అలా ఇటువంటివి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి వీరితో ఎవరైనా పెట్టుకోవాలని ట్రై చేస్తే మాత్రం వారికి నిజం చెప్పాలంటే ఒక సినిమాని చూపిస్తారని చెప్పుకోవచ్చు అనమాట. వీరు తప్పు ఉంటే మాత్రం చాలా నిజాయితీగా ఆ తప్పేంటో ఒప్పుకుంటారండి. వీరు తప్పు లేకుండా ఎదుటివారు ఏదైనా కానీ మిమ్మల్ని ఒక్క మాట అంటే మాత్రం ఆ మాటను అస్సలు ఒప్పుకోరు సరిగదా. వారికి చక్కగా వారు ఒక సినిమానైతే చూపిస్తారు. ఆ పరంగా చూసుకుంటే ఇక అంతా బాగుంటుంది. ఆ వ్యాపార పరంగా కూడా చాలా మంచిగా ఉంటుంది. ఉద్యోగ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక ఇరవై ఆరో తారీఖు బుధవారం విషయానికి వస్తే బుధవారం రోజు కూడా చాలా చక్కగా మీరైతే అంటే పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా టార్గెట్ పెట్టుకుంటారు. ఫ్యామిలీ పరంగా వీరికి మంచిగా సపోర్ట్ అనేది ఉంటుందన్నమాట. అలాగే ఇక పూర్వీకుల అంటే ఆస్తుల అవకాశాలు ఏదన్నా వచ్చేటటువంటి డబ్బు రూపంలో వచ్చే అవకాశాలు బాగా కనిపిస్తూ ఉన్నాయండి. ఇక ఒత్తిడిలో పడి కాస్త పనిలో కాస్త నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. దీనివల్ల కొంచెం చిన్న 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 హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వీరికి వచ్చేటటువంటి హెల్త్ ఇష్యూస్ అన్నీ కూడా ఏంటంటే ఒకటి ఎక్కువగా అంటే కొన్ని చిన్నపాటి తలనొప్పులు కానీ లేదంటే ఏదన్నా గ్యాస్ట్రిక్ సంబంధించిన ఇటువంటి వస్తూ ఉంటాయి. వీరికి వీరికల్లా కూడా మంచి రెస్ట్ అయితే అవసరం ఉందండి. కాబట్టి వీలైనంత వరకు రెస్ట్ తీసుకోండి. ఇప్పటి నుంచి డబ్బు కంటే కూడా మీ ఆరోగ్యం మీకు ముఖ్యం అనేటటువంటి విషయాన్ని అయితే గుర్తుపెట్టుకొని ఒక నిర్ణయం తీసుకోండి. మీరు ఎందుకైనా కానీ, ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అని అంటారు కాబట్టి చక్కగా టైంకి తిని టైంకి అయితే నిద్రపోవాలని చెప్పి మీరు గుర్తుంచుకోండి తులారాశి వారు. ఎందుకంటే ఎప్పుడూ కూడా పనుల్లో హడావిడిగా ఉంటారు, సరిగ్గా సమయానికి ఆహారం కూడా తీసుకోకుండా ఎప్పుడు బిజీ బిజీగా ఉంటారు. కాబట్టి టైంకి తినండి. ఇంకా అన్ని రంగాల వారికి చాలా బాగుంటుంది. పిల్లల పరంగా సీజనల్ ఇన్ఫెక్షన్స్ కొన్ని కొన్ని వచ్చేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు సీజన్ కాబట్టి కొంచెం అంటే సమ్మర్లో సమ్మర్ వచ్చేసింది కాబట్టి కాస్త మీరైతే జాగ్రత్తగా ఉండండి. కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా, జ్వరం ఇలాంటివి రాకుండా జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఎక్కువగా మీరైతే వారితో కాస్త పిల్లలతో గడిపేందుకు సమయం కేటాయించండి. చిన్నపిల్లలతో ఎక్కువగా సమయం గడపడం వల్ల ఏంటంటే మనసు కూడా కాస్త ప్రశాంతంగా ఉంటుంది. భార్యాభర్తల పరంగా బాగుంటుంది. వ్యాపార పరంగా అన్ని రంగాల వారికి కూడా ఈ మూడు రోజుల్లో చాలా బాగుంటుంది. ఉద్యోగ పరంగా బాగుంటుంది. అలాగే ఇంకొచ్చేసి లవర్స్ ఎవరైతే ఉంటారో తులారాశి వారిలో వారికి కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇక అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయండి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ యొక్క ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తారీఖుల్లో పెద్దగా వీరికి నష్టాలు ఏవీ లేవండి. ధనద్వారాలు తెరుచుకుంటాయనే చెప్పుకోవచ్చు. అలాగే ఒక స్త్రీ కారణంగా ఇక పూర్వీకుల యొక్క ఆస్తులు, డబ్బులు ఇవన్నీ కూడా చక్కగా మీకైతే అవకాశం తలుపు తట్టినట్లుగా నిజంగా నక్కతోక తొక్కినట్లే అని చెప్పి చెప్పాల్సి వస్తుందన్నమాట. వీరికైతే చాలా రకాలుగా డబ్బు అయితే వచ్చే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. తులారాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.